హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో కంప్యూటర్ వర్క్ చేసిన బ్లౌజ్ కటింగ్ వీడియో చూపిస్తున్నానండి. ఇంతకుముందు కూడా కంప్యూటర్ వర్క్ది ఒక వీడియో అయితే చేశాను, కానీ దానిలో ఫ్రంట్ పార్ట్ వీడియో అనేది మిస్ అయిందండి. నా సబ్స్క్రైబర్ ఒకరు అడిగారు, అందుకోసం మళ్ళీ వీడియో కటింగ్ అనేది క్లియర్గా క్లారిటీగా చూపిస్తున్నాను చూడండి. ప్లీజ్ ఈ వీడియో కనుక నచ్చితే మాత్రం లైక్ చేయటం మర్చిపోమాకండి. ముందు బ్యాక్ పార్ట్ కటింగ్ చూపిస్తున్నానండి. మనం వర్క్ చేసిన మెయిన్ పీస్ మీదే కటింగ్ అనేది చేసుకోవాలి ఫస్ట్. ఇంతకుముందు కొంచెం కంప్యూటర్ వర్క్ చేసిన పీస్ అనేది కొద్దిగా మెజర్మెంట్ కరెక్ట్గా లేదని నేను ఫస్ట్ లైనింగ్ మీద చేసి తర్వాత మెయిన్ పీస్ మీద కటింగ్ చేశానండి. ఇదైతే అలా లేదు, కరెక్ట్గా ఉంది, అందుకోసమే మెయిన్ పీస్ మీద చూపిస్తున్నాను నేను. మనం ఆదికిచ్చిన బ్లౌజ్ తీసుకొని దాని కొలతల ప్రకారం మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకోవాలి. మనం వర్క్ చేయించాం కదండి నెక్ చుట్టూ, ఆ నెక్ అనేది కింది వైపు పై వైపు రెండు వైపులా కూడా మనం నెక్ అనేది కరెక్ట్గా ఉందో లేదో చెకింగ్ చేసుకొని ఫోల్డింగ్ అనేది చేసుకోండి. కొంచెం అటు ఇటుగా ఉన్నా మనకి బ్లౌజ్ నెక్ అనేది తేడా వస్తుంది, చూసుకొని ఫోల్డింగ్ అనేది చేసుకోండి. దాన్ని బట్టి మనం బ్లౌజ్ మెజర్మెంట్ అనేది మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకోవాలి. ఈ వీడియో నిదానంగా క్లియర్గా అర్థమవుతుందండి, చూడండి జాగ్రత్తగా, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇంతకుముందు ఒకరు అలాగే చేశారండి, వారి కోసమే మెయిన్ నేను ఈ వీడియో అనేది చేస్తున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ చేసుకుందాం. చూడండి, ఫ్లవర్ అనేవి రెండు ఒకే దగ్గర ఉంచి మనం ఫోల్డింగ్ అనేది చేసుకోవాలండి, లేదంటే హ్యాండ్స్కి కొద్దిగా అటుగా ఇటుగా వెళ్తుంది. మనకి చంక ముక్కలు పడ్డా ప్రాబ్లం లేదండి, కానీ మధ్యలో ఫ్లవర్ అనేది సెంటర్కి వచ్చేటట్టు చూసుకొని ఫోల్డింగ్ అనేది చేసుకోండి. నాకు కస్టమర్ ఒక ఇంచు తగ్గించి మార్కింగ్ చేయమని చెప్పారు, అదే ఒక ఇంచు తగ్గించమన్నారు హ్యాండ్ పొడవు, అందుకోసం నేను చూడండి 1 ఇంచు తగ్గించి మార్కింగ్ చేస్తున్నానండి. ఎందుకు తగ్గించానా అని మళ్ళీ మీరు డౌట్ పడొద్దు. ఇంకా మనం మామూలుగా లైనింగ్ మీద అయితే ఎలా కొలతలు తీసుకొని మనం మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకుంటామో సేమ్ మనం మెయిన్ పీస్ మీద అలాగే కటింగ్ చేసుకోవాలి.
ఇప్పుడు కంప్యూటర్ వర్క్ అందరూ ఎక్కువగా వాడుతున్నారండి. నాకు కంప్యూటర్ వర్క్ వీడియోకి మాత్రం చాలా వ్యూస్ వస్తున్నాయండి. నాకు చాలా సంతోషంగా ఉంది. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే నాకు ఉండాలని ఈ వీడియో మళ్ళీ చేస్తున్నానండి. కంప్యూటర్ వర్క్ అనేది ఇంతకుముందు కొంచెం తేడా వచ్చిందని చెప్పేసి మళ్ళీ చేస్తున్నాను నేను ఈ వీడియో. ప్లీజ్ అండి, ఈ వీడియో కనుక నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోమాకండి అండి. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. చూడండి, మనం ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి నెక్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ముందు బ్యాక్ పార్ట్ పెట్టేసి చుట్టూ మార్కింగ్ అనేది చేసుకోవాలండి. ఫస్ట్ మనం ఫ్రంట్ పార్ట్కి నెక్కి కంప్యూటర్ వర్క్ చేశారు కదా, దాని మీద ఈ బ్యాక్ పార్ట్ నెక్ అనేది కరెక్ట్గా పెట్టేసుకొని మనం చుట్టూతా మార్కింగ్ చేయాలండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మనం బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి. చంకలో క్రాస్ తీస్తున్నానండి నేను. ఫ్రంట్ పార్ట్ నెక్ మనకు ఎక్కువగా అనిపిస్తే కొంచెం కంప్యూటర్ వర్కే కాబట్టి కొద్దిగైనా మనం కటింగ్ చేసుకోవచ్చు. కట్లు స్టిచ్చింగ్లోకి అయినా వెళ్ళిపోతుంది, కానీ ఇక్కడ కరెక్ట్గానే ఉందండి చూడండి. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి దగ్గర మార్కింగ్ చేశాను. మనం షేప్ బెల్ట్ అనేది అదే టక్స్ కుట్టుకోవాలి కదండి షేప్ కోసం, ఆ టక్స్ అనేది పెట్టుకొని మార్కింగ్ చేసుకోవాలి. చంక దగ్గర కూడా సేమ్ అండి. ఇంకా అంతే అండి, లైనింగ్ బ్లౌజ్ ఎలా అయితే మనం మెజర్మెంట్ తీసుకొని కటింగ్ చేసుకుంటామో సేమ్ దీని మీద కూడా అంతే అండి. కాకపోతే నెక్ మాత్రం మనం కటింగ్ అనేది చేయకూడదండి. కరెక్ట్గా నెక్ అలా మామూలుగా కటింగ్ నెక్ చుట్టూ కటింగ్ చేయకుండా కొద్దిగా యువతలకి కటింగ్ చేసుకున్నట్లయితే మనం కుట్టేటప్పుడు ఆ కంప్యూటర్ వర్క్ పక్క సైడ్గా స్టిచ్ వేసుకొని అప్పుడు నెక్ కట్ చేసుకోవచ్చండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది క్లియర్గా. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీకోసం ఇంకా మంచి మంచి వీడియోస్ తీసి పెడతానండి. ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది అయిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్ తీసుకుంటున్నా. షేప్ బెల్ట్ అనేది కూడా మనం మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకోవాలండి.
మెయిన్ పీస్ మీద కొంచెం ఇప్పుడు షేప్ బెల్టే కాబట్టి ఎక్స్ట్రా తీసుకుంటున్నాను, స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోతుందిలని. ఇప్పుడు వచ్చేసి ఇంకా మెయిన్ పీస్ కటింగ్ అయిపోయింది కదండి. ఇప్పుడు లైనింగ్ మీద కటింగ్ చేస్తున్నాను చూడండి. మెయిన్ పీస్కి అయితే మనకి హ్యాండ్స్ జాయింట్ కూడా పడతాయండి. దీనికైతే లైనింగ్ మీద ఇంకా జాయింట్ అనేది పడకుండా ఫోల్డింగ్ చేశాను. మనం మెయిన్ పీస్ మీద లైనింగ్ అనేది హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలండి. ఎందుకంటే హాఫ్ కాదు, సారీ, పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి, సరిపోతుంది. మనం కుట్టేటప్పుడు అటు ఇటు పోకుండా ఉంటుంది క్లాత్ అనేది. మనం కరెక్ట్గా తీసుకున్నాం కాబట్టి మెయిన్ పీస్ అనేది లైనింగ్ అనేది ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. మనం మామూలుగా లైనింగ్ బ్లౌజులు అయితే ఫస్ట్ లైనింగ్ కట్ చేసుకుంటాం కాబట్టి తర్వాత మెయిన్ పీస్ కటింగ్ చేస్తాం కాబట్టి మెయిన్ పీస్ మీద కొంచెం పావు ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేస్తాం. ఇక్కడ వచ్చేసి మాత్రం మనం లైనింగ్ కొద్దిగా ఎక్స్ట్రా కటింగ్ చేసుకోవాలి. ఒక పావు ఇంచ్ అండి, జస్ట్ పావు ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేసుకుంటే సరిపోతుంది. బ్యాక్ పార్ట్ కటింగ్ చేసేసాను, హ్యాండ్స్ కట్ చేసేసాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూడండి. ఇంతకుముందు వీడియోలో కటింగ్ వీడియో, స్టిచ్చింగ్ వీడియో రెండు కలిపి పెట్టానండి. ఈసారి మాత్రం అలా కాదు, ఓన్లీ కటింగ్ వీడియోనే పెడుతున్నాను. రెండు అంటే మీకు అర్థమవుతుందో లేదో అని ఓన్లీ కటింగ్ వీడియో వరకే పెడుతున్నానండి. ఇది కటింగ్ వీడియో, తర్వాత మళ్ళీ స్టిచ్చింగ్ వీడియో ఇంకో వీడియో తీసి పెడతాను. కటింగ్ వీడియో అయితే చూడండి. ముందు కటింగ్ వీడియో అర్థమవుతేనే కదా స్టిచ్చింగ్ వీడియో అనేది. పోయినసారి రెండు కలిపి పెట్టానండి, చూస్తున్నారు కానీ అసలు లైక్ అనేది కొట్టలేదు, అంటే అర్థం కాలేదేమో అందుకే లైక్ కొట్టట్లేదు అనుకుంటున్నాను నేనైతే. అందుకోసం మీకు అర్థం అవ్వాలని ఈ వీడియో మాత్రం క్లియర్గా క్లారిటీగా తీసాను చూడండి. ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా అయిపోయింది. మనం నెక్ అనేది కుట్టేటప్పుడు జాగ్రత్తగా కంప్యూటర్ చేసిన వరకు పక్కనే స్టిచ్చింగ్ వేసుకుంటూ ఉంటే సరిపోతుంది. షేప్ బెల్ట్ కూడా తీసేస్తున్నాను. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి. Thank you for watching.